వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాధ్వజం వానర యూతముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఈ భీముని మల్లారెడ్డిపేట అనే గ్రామములో రా నాలుగు దేవస్థానాలు ఉన్నాయండి. రామాలయం, వెంకటేశ్వరాలయం, శివాలయం, ఆంజనేయ స్వామి దేవస్థానాలు ఉన్నాయి. ఈ భీముని మల్లారెడ్డిపేట అనే గ్రామానికి ఈ పేరు ఎలా వచ్చిందంటే, పాండవులు ఇక్కడ ఈ గ్రామంలో సంచరించారని పురాణాలు చెప్తున్నాయి. పాండవులు చిర్రాగోని ఆడారట. చిర్రా అనే చిర్రాగోని ఆడేటప్పుడు చిర్రా అనేది ఒక రాయి మధ్యలో వెళ్ళిందట. అప్పుడు భీముడు చీమరూపం దాల్చి ఆ బండను చీల్చాడట. ఆ చీల్చిన బండ కూడా మనం చూడొచ్చు. కింది మాండవ్య నది దగ్గర మనం చూడొచ్చు. భీముని వారి బొటనవేలు అలాగే తలకాయ మనకు క్లియర్గా భీముని బండలో కనిపిస్తుంది. అందుకోసమే ఈ ఊరి పేరు భీముని మల్లారెడ్డిపేటగా ప్రసిద్ధిగాంచింది. అందుకోసమే ఈ ఊరి పేరు భీముని మల్లారెడ్డిపేట అని అని అందరూ పిలుస్తారు. అలాగే ఇక్కడ ఈ దేవస్థానం భీముని మల్లారెడ్డిపేట ఆంజనేయ స్వామి దేవస్థానానికి ఎదురుగున్న రామాలయం వెంకటేశ్వర ఆలయం పదకొండవ శతాబ్దంలో నిర్మించిన దేవస్థానం, కాకతీయులు నిర్మించిన దేవస్థానం. ఈ ఆంజనేయ స్వామి వారి దేవస్థానానికి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని ఉంటారు. ఎవరైతే ఈ మాండవ్య నదిలో స్నానమాచరించి ఈ ఆంజనేయ స్వామి వారికి ప్రదక్షిణాలు చేస్తారో వారి గ్రహ గ్రహదోషాలు ఏవైనా ఉన్నచో పోతాయని భక్తుల నమ్మకం. అలాగే స్థల పురాణం ప్రకారము మొదటగా రామాలయము, వెంకటేశ్వరాలయం, శివాలయం మాత్రమే ఉండేది. ఈ ఆంజనేయ స్వామి వారు మధ్యలో ఇది ప్రతిష్ఠించబడినది. అయితే స్థల పురాణం ప్రకారము ఈ గ్రామంలో నిత్యము రాముల వారికి నైవేద్యం నివేదన సమయంలో ఆ నైవేద్యము మలంగా మారడం జరిగిందట. అప్పుడు ఊరు ఊరు పెద్దలు అలాగే పూజారి రాముల వారిని దర్శించుకొని రాముల వారిని కోరాట, స్వామి ఇది ఎందుకు ఈ విధంగా జరుగుతుంది, దీనికి పరిష్కారం ఏమిటి అని అడగడం జరిగిందట. అడిగి ఆ రోజు ఆ రామాలయంలో నిద్ర చేశారట. ఎవరైతే ఆ రామాలయంలో నిద్ర చేశారో వారికి ఆ ఒక ఆరుగురు నిద్ర చేశారట. ఆ ఆరుగురికి స్వయంగా ఆంజనేయ స్వామి వారు కలలో కనబడి, నేను ఉన్నాను, ఎక్కడైతే కచరం ఆగుతుందో అక్కడ తవ్వండి, నేను వెళ్తాను, నేను వస్తాను అని స్వయంగా ఆరుగురికి ఒకే రకంగా స్వప్నంలో స్వామివారు చెప్పారట. అప్పుడు ఊరు వాళ్ళు ఈ ఆరుగురు ఒక కచ్చరం కట్టుకొని, వెనకట సికింద్రాబాద్ అంటారు, ఏ ప్రాంతం అనేది మనకు క్లారిటీగా లేదు. ఏ వీళ్ళు ఒకటే కచ్చరం మీద వెళ్ళారు. ఎక్కడైతే బండి కచ్చరం ఆగిందో అక్కడ తవ్వ తవ్వడం జరిగిందట. జరిగి ఆ తవ్వడంలో ఏకశిల విగ్రహం, ఈ ఆంజనేయ స్వామి ఏడున్నర ఏకశిల విగ్రహము అక్కడ కన కనబడిందట. ఎప్పుడైతే ఈ ఏకశిల విగ్రహం కనబడిందో అక్కడ ఉన్న స్థానికులు, ఆ గ్రామస్తులు ఎప్పుడైతే స్వామివారు మా ఊర్లో కనిపించారో ఈ స్వామివారిని మేమే ప్రతిష్ఠించుకుంటామని చెప్పారట. అప్పుడు వారు పదహారు బండ్లు కట్టి ఆంజనేయ స్వామి వారిని ఇలా తీయ తవ తీయడానికి ప్రయత్నించిన ఆంజనేయ స్వామి ఇంచు కూడా కదలలేదట. ఎప్పుడైతే వీరు భీముని మల్లారెడ్డిపేట గ్రామస్తులు, స్వామి మేము మల్లారెడ్డిపేటకు తీసుకుపోతాము అని నమస్కారం చేసి ఎవరైతే వెళ్ళారో ఆరుగురు ఆ విగ్రహాన్ని లావడితే ఆంజనేయ స్వామి లేచాడట. లేచి ఆ బండిలో పన్నెండు గంటలు ప్రయాణము చేసి ఈ ఊరికి వచ్చారట. స్థల పురాణం ప్రకారం ఇక్కడైతే ఎప్పుడు మనం చూస్తున్న ఆంజనేయ స్వామి ఉన్న ప్రదేశంలో ఒక రాయి చెట్టు మీద బ్రహ్మరాక్షసి ఉండేదట. ఆ బ్రహ్మరాక్షసి వల్ల ఈ రామాలయానికి, వెంకటేశ్వరాలయానికి నైవేద్యం మలంగా మార్చేదట. భక్తులను భక్తి శ్రద్ధలు లేకుండా చేసేదట. ఎప్పుడైతే ఈ ఆంజనేయ స్వామి వారు ఊరు పెరు పెరుమైళ్ళకు రాగానే ఈ రాయి చెట్టు అంటుకుందట. అలాగనే ఈ ఆంజనేయ స్వామి వారు ఇక్కడికి ఏదైతే రాయి చెట్టు అంటుకుందో అక్కడికి రాగానే ఆ కచనం అనేది కల్లడం లేదట. ఆ కల్లడం లేదు అని ఈ విగ్రహాన్ని ఎక్క బండ్ల నుంచి పెట్ట పెట్టగానే ఆంజనేయ స్వామి వారు కదలలేదు. ఆంజనేయ స్వామి వారు నమస్కారము పబ్ ఈ చేతులు నుంచి ఆ కళ్ళు ఈ స్ట్రేట్గా రామా రాముల వారి దేవస్థానంకి స్ట్రేట్గా ఉంటే రాముల వారి పాదాలకు ఆంజనేయ స్వామి వారి చూపు ఉంటుంది. అందుకోసము ఈ ప్రసిద్ధి అని ప్రసిద్ధి అందుకోసమే ఈ విధంగా ఈ దేవస్థానం ఉంటుంది. తూర్పు ముఖంగా ఉండగా పడమట ముఖంగా ఈ దేవస్థానం ఉంటుంది. ఇది స్థల పురాణం.
బండలో స్వామివారి ముఖాలు, తల ఇది తలకాయ భాగం అచ్చు కనబడుతుంది, మనం చూడొచ్చు కింద భీముని బండలో.
కింద కనబడుతుందా?
దా అందుకోసమే ఈ ఊరి పేరు భీముని మల్లారెడ్డిపేటగా ప్రసిద్ధి చెందింది అన్నట్టు.
నమస్కారం. ఈరోజు భీముని మల్లారెడ్డిపేట ఆంజనేయ స్వామి దేవాలయంకు వచ్చాము. ఇక్కడ ఆంజనేయ స్వామిని చూస్తుంటే చాలా మనసుకు ఎందుకో ఎంతో సంతోషంగా ఆనందంగా కలిగింది. అయితే దీనిలో ప్రత్యేకమైన విషయం ఏంటంటే అన్ని ఊర్లలో ప్రతి ఒక్క ఆంజనేయ స్వామి విగ్రహాలు, ఆంజనేయ స్వామి వారి దర్శనం చేసుకున్నాము. కానీ అన్ని ఊర్ల దానికంటే ఇక్కడ విభిన్నంగా ఉంది. ఆంజనేయ స్వామి వారు వారు కళ్ళు తెరిచి చూస్తున్నట్టే అనిపిస్తుంది. బలగం సినిమాలో ఆంజనేయ స్వామి ఈ భీముని మల్లారెడ్డిపేటలో ఆంజనేయ స్వామి ఈ గుట్ట దగ్గర కొద్ది షూటింగ్ జరిగింది. ఆ షూటింగ్ జరిగిన నుంచి మేము మనసులో అనుకుంటున్నాం, ఇక్కడికి వచ్చి చూడాలి, ఇక్కడ ఈ పర్యాటక క్షేత్రాన్ని దర్శించాలి, చూడాలి, ఈ స్వామివారిని దర్శించుకోవాలనుకుంటున్నాము. మా కల ఇప్పుడు నెరవేరింది. ఎంతో సంతోషంగా ఆ స్వామివారి దయతోని మేము మా కుటుంబ సమేతంగా వచ్చి ఇక్కడ దర్శనం చేసుకున్నాము. అయితే ఇక్కడ ముఖ్యంగా స్వామివారు పడమ వైపు తిరిగి నమస్కారం చేస్తున్నట్టు కనిపిస్తున్న ఆయన ఆయన విగ్రహ ప్రతిమ, ఆయన ఆయన రూపాన్ని చూస్తుంటే మాకెంతో సంతోషంగా అనిపించింది. ఈరోజు స్వామివారిని దర్శించుకున్నందుకు ఈ భీముని మల్లారెడ్డిపేటకు వచ్చి ఈ భీముడు ఎత్తిన బండను చూసి ఈ పాండవులు తిరిగిన ప్రదేశాన్ని చూసినందుకు మా మనసుకు ఎందుకో సంతోషంగా అనిపించింది. ఇది.